Funds మీరు చూస్తున్నది Pebbair bulls market. ఈడ కోడలు పట్టుకొచ్చిన రైతులు అయితే ఉన్నారు. మరి పొద్దున్నే బొట్లు పెట్టుకుని వచ్చిండ్రు. మళ్ళీ యా ఊరు నుంచి వచ్చిండ్రు ఏందో చూద్దాం ఇలాను. యా ఊరు బ్రదర్ మనది?
చంద్రబండ.
చంద్రబండ, కర్ణాటక నుంచి వచ్చిండ్రు. కర్ణాటక స్టేట్ రాయచూర్ జిల్లా చంద్రబండ నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళ మీద ఉన్నవి?
ఇది కడాలేసేది, ఇది ఆరాది.
అవతలది ఆరు పళ్ళు ఉందంట. ఈ లెఫ్ట్ సైడ్ ఏమో కడపళ్ళు వేసిందంట. ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు ఇవి?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై అడుగుతున్నారు. ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
లక్ష కాడికి అడుగుతారు.
లక్ష కాడికి అడుగుతున్నారు. ఇయానా సొంటోళ్ళు అడుగుతున్నారు లక్ష కాడికి అగ్గోకం. మళ్ళీ నువ్వెంతలో?
లక్ష ఇరవై కాడుకున్నాను.
లక్ష ఇరవై కాడుకున్నావు. బాగోతాయి పని ఇట్లా గ్యారంటీ?
Guarantee.
పేరేం పేరు నీ పేరు?
Anjaneya.
Anjaneya. Number చెప్పు సార్ నీది.
Nine three eight zero four one nine four one nine double nine
Nine three eight zero అట్లా చెప్పకు, double nine double nine six one.
six one.
Funds మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, పొడుచుగా అలవాటు ఉందా? నచ్చితే కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుంటే కర్ణాటక నుంచి వచ్చిండ్రు.